కేకే రాజు గారి జ్ఞాపకార్థం విజయ రాణి గారి సేవా సంకల్పం. divyang rakshak foundation ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మేము సైతం కార్యక్రమంలో భాగంగా దివ్యాంగులకు, నిరుపేదలకు ప్రతిరోజూ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ, నిత్యం భోజన పంపిణీ చేస్తూ ఫౌండేషన్ సేవా బాటలో ముందుకు సాగుతోంది. ఈ సేవా కార్యక్రమాల్ని గమనించిన నరసరావుపేట రావిపాడు వాస్తవ్యులు శ్రీమతి చిగురుపాటి విజయ రాణి గారు తమ నాన్నగారైన కేకే రాజు గారి జ్ఞాపకార్థం ప్రతి నెల 3వ తారీఖు భోజన పంపిణీ చేయాలని సంకల్పించి, ఆ సంకల్పాన్ని నిరంతరం కొనసాగిస్తూ వస్తున్నారు. ప్రతి నెలలాగే ఈ నెల కూడా divyang rakshak foundation తరపున పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలు, దివ్యాంగులకు కడుపునిండా మంచి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం ద్వారా అనేక మంది లబ్ధిదారులు సంతోషంగా భోజనం స్వీకరించి సేవాదాతలను ఆశీర్వదించారు. తండ్రి జ్ఞాపకార్థంగా పేదల ఆకలిని తీర్చడం నిజమైన నివాళి అని నిరూపిస్తూ, విజయ రాణి గారు మరియు వారి కుటుంబ సభ్యులు సమాజానికి సేవాభావానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా divyang rakshak foundation సభ్యులు కేకే రాజు గారి ఆత్మకు శాంతి చాలని ప్రార్థిస్తూ, శ్రీమతి చిగురుపాటి విజయ.